Karimnagar జిల్లా లక్ష్మీపురాలో దారుణం చోటు చేసుకుంది. కన్న కొడుకునే ఒక కసాయి తండ్రి సుపారీ ఇచ్చి మరీ చంపించేశాడు. గాద అంజయ్య, శిరీష భార్యాభర్తలు. అంజయ్య ఉపాధి కోసం దుబాయ్ వెళ్లి తిరిగి గ్రామానికి రావడం జరిగింది. ఈ లోపలనే తన భార్య అయిన శిరీషకి తన తండ్రి అయిన లచ్చయ్యకి వివాహేతర సంబంధం ఉందని తెలుసుకున్నాడు. భార్యను తండ్రిని పలుమార్లు మందలించడం కూడా జరిగింది. తమ సంబంధానికి కొడుకు అడ్డొస్తున్నాడని 3 లక్షల రూపాయల సుపారీ ఇచ్చి కన్న కొడుకునే కడతీర్చారు ఈ కసాయి తండ్రి. సుపారీ తీసుకున్న అనంతరం ఈ గ్యాంగ్ డిసెంబర్ 2వ తారీఖున మద్యం తాగుతున్న అంజయ్య దగ్గరికి వెళ్లి మద్యం ఫుల్లుగా తాపించిన తర్వాత గొంతు పిసికి చంపి ఆ పక్కనే ఉన్న కాలువలో అంజయ్యని పడివేయటం జరిగింది. 3 రోజుల తర్వాత అంజయ్య డెడ్ బాడీ ఆ కెనాల్లోనే లభ్యమైంది. పోలీసులు తమ స్టైల్లో ఇంట్రాగేషన్ చేసి 5 నిందితులను అరెస్ట్ చేశారు. ఒక్క సంబంధం తన కొడుకునే చంపేలా చేసింది. ఒక అక్రమ సంబంధం వలన ఒక నిండు ప్రాణం బలైపోయింది.